మాది ఒకటి పొడిచే గేదె ఉంటే దాన్ని బేరం పెట్టాను, అమ్మేశాను, వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారు. అది తేలడం వల్ల నాకు పాలు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఖాతాలు ఉన్నాయి కదా సరిపోవట్లేదు అనేసి వెంటనే ఏం చేశానంటే మళ్ళీ నేను వెళ్ళి ఒక గేదెను మరి చూసి అది నచ్చి తీసుకొచ్చాను మిత్రమా. గేదెను మీకు చూపిస్తాను, పాలు పిండే వీడియో కూడా మీకు చూపిస్తాను మిత్రమా. తీసుకొచ్చిన గేదెను చూపెడతాను రండి మిత్రమా. ఇదిగోండి నేను తెచ్చిన గేదె అయితే ఇది చూడండి, బాగుండి చూసి అన్ని కంగారు పడుతుంది. ఈ గేదె అండి, దాని లేగ అక్కడ ఉంది, గుడ్డి లేగ. చూడండి పాలు తీయడానికి లేగనైతే ఇప్పాను చూడండి. ఇది కొద్ది తాగినాక తీసి పక్కన కట్టేసి పాలు పిండుతాను. ఇది కూడా ఈయన దాదాపు ఆరు రోజులే అవుతుంది, మూడు లీటర్ల పాలు ఇస్తుందండి. నేనైతే తీసుకో.